ముంబైకి చెందిన ఈ వ్యక్తి పేరు భరత్ జైన్. ఇతనే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు. ఇతని మొత్తం ఆస్తుల విలువ ఏకంగా ఏడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ముంబైలోని పరేల్లో ఒక డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్, థానేలో రెండు షాపులు ఉన్నాయి. ఆ షాపుల ద్వారా ప్రతి నెల సుమారు ముప్పై వేల రూపాయల అద్దె వస్తుంది. అంటే అడుక్కోవడమే కాకుండా రెగ్యులర్గా సంపాదించే స్థిర ఆదాయ మార్గం కూడా ఉంది. ఇంకా ఆశ్చర్యమైన విషయం ఏంటంటే అతని పిల్లలు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నారు. కుటుంబ సభ్యులు ఎన్నోసార్లు భిక్షాటన మానేయని చెప్పినా కూడా ఆయన మాత్రం ఇంకా బిచ్చగాడిగానే కొనసాగుతున్నాడు. ఇంత ఆస్తులు, ఇంత సంపద ఉన్న భరత్ జైన్ పేరు ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడిగా రికార్డ్ అయిపోయింది. ఈ బిచ్చగాడి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.